దేవునికి స్తోత్రం. ఈరోజు అతి పరిశుద్ధుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ వాగ్దానం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. కీర్తన గ్రంథం అరవై ఐదు అధ్యాయం రెండో వచనం. ప్రియా అతి పరిశుద్ధుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు యేసు సర్వోన్నత నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ఉదయకాల దేవుని కృప మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీ ప్రతి అవసరక్కలు కూడా ప్రభు తీర్చి మీకు శాంతి, సమాధానము, ఆదరణ, సంరక్షణ, సమృద్ధి అనుగ్రహించి ఆయుధారోగ్యాలు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ప్రార్థన గొప్ప ఆశీర్వాదమును తెచ్చుచున్నది. ప్రార్థన దేవునితో గొప్ప సహవాసమును కలుగజేయుచున్నది. మనము కడిగి శుద్ధీకరించబడిన పరిశుద్ధమగుచున్నాము. అపవాది అపవిత్రాత్మపై ప్రార్థన ద్వారా జయం పొందుచున్నాము. మన అక్కర్లన్నిటినీ ప్రార్థన ద్వారానే పొందుచున్నాము. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఒక పెద్ద జాబితాను సిద్ధం చేసుకొని అది కావాలి, ఇది కావాలి, దేవుని ఒత్తిడి చేయుటయే ప్రార్థన అని అనేకులు తలంచున్నారు. కానీ ప్రభువును ప్రేమించుట, మనసు విప్పి మాట్లాడుట, స్తుతించి కొనియాటే అసలైన ప్రార్థనగా ఉన్నది. ప్రభు ప్రేమామయుడు. అదే సమయమున మన ప్రేమ కొరకు ఎదురు చూచున్న మహిమాస్వరూపుడైన ప్రార్థన వేళ మనము ఆయన ఎంతగానో ప్రేమించున్నామని తెలియజేయచు పాటలు పాడుట ద్వారాను స్తుతించడం ద్వారాను ఆయనను ఆనందింపజేయవలెను. ఒకవేళ అలాగూ చేయుటకు పాపము నేరారోపణ చేయు మనస్సాక్షి అడ్డుగానుంటే దేవుని కృప మీద ఆధారపడి శుద్ధీకరించుకొనండి. ప్రార్థన ద్వారా మనం పైనుండి వచ్చు శక్తిని పొందుచున్నాం గనుక దయ్యములను వెళ్ళగొట్టు అధికారం లభించుచున్నది. ఆరోహణమగుటకు మునుపు నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురని ప్రభువు సెలవిస్తున్నాడు. ఆయన తన శిలువ మరణము ద్వారా సాతాను తలను చితక తొక్కి ఇప్పటికీ రెండు వేల సంవత్సరములైనను ఇకను వాడు నిత్య అగ్నిలో పడవేయబడలేదు గనుక ప్రజలను మోసగిచ్చున్నాడు. ప్రార్థనలో మనము పోరాడాలి దేవదేవుని బిడ్డలారా. మనం పోరాడున్నది రక్తమాంసములతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహంతోనూ పోరాడుచున్నాం.
దానియేలు ప్రార్థనను అడ్డగించినందున ఇరవై ఒక్క దినముల వరకు అతని ప్రార్థనకు జవాబు రాలేదు. ప్రధాన దూతయగు మీకాయేలు జోక్యం చేసుకున్నప్పుడు దానియేలు ప్రార్థనకు జవాబు వచ్చింది. దేవుని బిడ్డ ఆత్మీయ జీవితమందు ఉన్నతమైన స్థాయికి చేరు నిమిత్తము నీవు ప్రార్థనలో చీకటి శక్తులపై పోరాడి జయించవలెను. అప్పుడే ఉన్నతమైన ఆశీర్వాదం నీవు పొందెదవు. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినెడల మీరు వాటన్నిటినీ ఖచ్చితంగా మీరు పొందగలరు. మన దేవుడు ప్రార్థన ఆలకించగల మహాదేవుడు, ప్రార్థనకి ప్రతిఫలము గల అద్వితీయ సత్య స్వరూపుడు. ప్రార్థన ద్వారానే నేడు విజయం మనం పొందగలదు. సమయం లేదంటూ ప్రార్థన నిర్లక్ష్యం చేయకు. సమయం కల్పించుకొని ఎక్కువగా ప్రార్థించు దేవుని బిడ్డ, అద్భుతమైన కార్యాన్ని పొందగలదు. నీ ప్రార్థనలో కష్టాల గురించే కాదు, తీరిన కష్టాలను బట్టి కృతజ్ఞతాస్తులు కూడా దేవాదేవుడికి తెలియపరచు. తప్పగా నీ ప్రార్థనకి ప్రతిఫలం గల దేవుడు. దేవదేవుని బిడ్డలారా, మనకు నచ్చినట్లు చేస్తే అది భక్తి అవదు. దేవునికి నచ్చినట్లు వాక్యాన్ని అనుసరించి చేసేదే నిజమైన భక్తి. అట్టి నిజమైన భక్తి భావాలతో ప్రభుని మనస్ఫూర్తిగా మీరు కొలవండి. ప్రభు తప్పక మీకు అద్భుతమైన కార్యం మీ జీవితంలో జరిగిస్తున్నాడు. దేవాదేవుడు సంపూర్ణమైన కార్యం మీ పట్ల జరిగిస్తున్నాడు. ఆ దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ పరమ తండ్రి, అతి పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడు యేసునామములో ప్రార్థిస్తున్నాను దేవా, నా ప్రార్థన విన్నపాలు మీరు ఆలకించండి, ప్రతిఫలం దయచేయండి. విజయసారథి, రథసారథి, మీ పరలోక ప్రసన్నత మీ బిడ్డలైన మాకు అందరికీ దయచేసి శోధనను కీడును తప్పించండి, శత్రు బలవంతుని మాకు విజయాన్ని దయచేయండి. సాతాను ప్రయత్నాలను కూడా తారుమారు చేసి సాతానికి సిగ్గు కలిగించి దేవా, మీ పిల్లైన మాకు విజయాన్ని ఇవ్వండి దేవా. నా మా తండ్రి మీరు, మీ పిల్లల మేము తండ్రి, మీ సహాయం మాకు అందించండి. కరుణామూర్తి, దయాదాక్షిణ్యపురుడా, దేవానికి స్తోత్రాలు. మీరే మా పక్షాన కార్యం చేసే కార్యసాధకులు గనక ఇప్పుడే మీ కృపతో కూడిన కార్యం జరిగించమని, శత్రు బలవంతులు మాకు విజయాన్ని ఇమ్మని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.